నమస్తే, Nelathalli కార్యక్రమానికి స్వాగతం. నేను మాధురి. మనం ఎన్నో టెర్రస్ గార్డెన్స్ని చూస్తుంటాం, కానీ ఈ టెర్రస్ గార్డెన్ చాలా స్పెషల్ అండ్ సింపుల్. ఎందుకంటే మన నిత్య జీవితంలో వాడే వస్తువులను టెర్రస్ గార్డెన్స్కి ఎలా ఉపయోగించుకోవచ్చు, అలాగే తక్కువ ఖర్చుతో టెర్రస్ గార్డెన్స్ని ఎలా ఏర్పాటు చేసుకోవచ్చు మన ఇంట్లో అనేది ఈ టెర్రస్ గార్డెన్ చూస్తే తెలుస్తుంది. ప్రస్తుతం మనం వనస్థలిపురంలో శివపార్వతి గారి టెర్రస్ గార్డెన్లో ఉన్నాం. వారిని అడిగి ఈ టెర్రస్ గార్డెన్ విశేషాల గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ శివపార్వతి గారు, నమస్తే అండి.
హాయ్ అండి. నమస్తే.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
ముందుగా మిమ్మల్ని పరిచయం చేసుకోండి.
నా పేరు శివపార్వతి అండి. వనస్థలిపురంలో ఉంటాము. నాకు ఇద్దరు పిల్లలు. ఒక పాప, బాబు. పాప జాబ్ చేస్తుంది. బాబు ఐఏఎస్ వాళ్ళకి సివిల్స్ క్లాసెస్ చెప్తుంటాడు.
శివపార్వతి గారు, ఈ టెర్రస్ గార్డెన్ చూస్తుంటే నాకు ఎక్కడ చూసినా రెడ్ అండ్ గ్రీన్ కనిపిస్తున్నాయి. మీ ఫేవరెట్ కలర్ రెడ్డా?
అవునండి. అవును. నాకు చాలా ఇష్టం రెడ్ అంటే. అది కాక బాగా లుక్ వస్తది రెడ్ తోటి ఇప్పుడు.
చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అంటే మొత్తం ఎటు చూసినా కూడా బ్యూటిఫుల్గా రెడ్ అండ్ గ్రీన్ చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది.
అవును.
అసలు ఎప్పుడు స్టార్ట్ చేశారు ఈ టెర్రస్ గార్డెన్ అనేది? ఇంట్రెస్ట్ మీకు ఎప్పటి నుంచి ఉందంటారు?
ఈ కరోనా యాక్చువల్‌గా నేను రైతు బిడ్డనండి. ఎప్పుడో చేయాల్సింది ఇది. కరోనాకు ముందు నాకు టైం దొరికిందనమాట ఇప్పుడు.
అంటే మొత్తం అసలు ఈ ఐడియా టెర్రస్ గార్డెన్ అనేది ఇష్టం అంటున్నారు. అంటే ఎక్కడైనా చూసారా? అంటే ఇలా ఏర్పాటు చేసుకోవచ్చు మన ఇంటి మీద కూడా అని ఎక్కడైనా చూసి మీకు ఐడియా ఉందా, లేకపోతే మీరు సొంతంగానేనా?
లేదండి. నా ఓన్. ఓన్. ఫస్ట్ ఒక 10 పార్ట్స్ తీసుకున్నాను ఫస్ట్ స్టార్టింగ్‌లో. అలా ఏస్తే బాగా లుక్ అనిపించింది. మంచిగా అందరూ బావుంది అంటే ఇంకొక 10 అలా స్టార్టింగ్‌లో 10, 10 చేసుకుంటూ ఈ 3 ఇయర్స్‌లో ఇంత పెద్దగా చేశాను.
ఇంకా మీకు ఇన్స్పిరేషన్ మీ ఫాదరే అంటారు.
ఫాదర్ అని కాదండి. నేను జనరల్‌గా రైతు పిల్లలకి ఏమైందంటే చిన్నప్పటి నుంచి మేము చూస్తాం చెట్లని ఎలా పెంచుతున్నారు అది భూమి. ఇది మనది ఇక్కడ మనం సిటీ కాబట్టి టెర్రస్ గార్డెన్.
ఓకే.
దానికి దీనికి డిఫరెన్స్ ఉంటది. అది సాయిల్ ఉంటది ఎక్కువ. కానీ దీంట్లో కూడా మనం నాలెడ్జ్ ఉండాలండి ఇవి పెంచాలన్నా. నా కాన్సెప్ట్ ఏందంటే వేస్ట్ మెటీరియల్‌తో గార్డెన్ డెవలప్ చేయాలనేది నా కాన్సెప్ట్. నేను ఫస్ట్ నుంచి అదే ఆలోచించాను.
అసలు మీరు ఇనీషియల్గా ఫస్ట్గా ఏ మొక్కతోటి స్టార్ట్ చేశారు? ఎన్ని 10 తొట్లు అంటున్నారు, 10 తొట్లలో ఏ ఏ మొక్కలను వేశారు ఫస్ట్గా?
ఫస్ట్ క్రోటన్స్ వేశానండి. దానికి మనం అలా పెడితే ఒక్కసారి పెడితే చాలు. ఇంక దానికి మనం ఏమి ఇయ్యవసరం లేదు. సెకండ్ ఆకుకూరలు.
ఆకుకూరలు కూడా అందరూ పెంచుకోవచ్చండి. పూల మొక్కలు కూడా దాదాపుగా పెంచుకోవచ్చు. వెజిటబుల్స్ వచ్చేసరికి కొంచెం పెస్ట్స్ ఉంటాయి. దానికి మనం కొంచెం అవగాహన, ఈ గ్రూపుల ద్వారా సలహాలు తీసుకోవడం, అలా దాని ద్వారా మనం పెంచుకోవచ్చు.
మొత్తం అన్ని బకెట్స్, డబ్బాలు కనిపిస్తున్నాయి. అంటే ఇంత పెద్ద కలెక్షన్ మీరు ఎలా సేకరించారు? ఎంత ఖర్చు అయిందంటారు మొత్తంగా చూసుకుంటే?
మొదటి నుంచి నా కాన్సెప్ట్ తక్కువ ఖర్చు అని అనుకున్నానండి. అందుకని తక్కువ బడ్జెట్, ఏది వాటర్ క్యాన్స్ తక్కువ, అది మామూలుగా నాకు తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకోవడం, అలాగా బకెట్లు కూడా మాకు తెలిసిన వాళ్ళే ఇచ్చారు, రిలేషను. అలా దాంతో స్టార్ట్ చేశాను. ఏమన్నా కొన్ని మాత్రం కొన్నానండి, నాకు కావాలి ఇంపార్టెంట్ అన్నవి కొన్నా.
ఆ సెట్టింగ్ ఏంటి మేడం డిఫరెంట్గా కనిపిస్తుంది?
అది వేస్ట్ కిటికీ అండి, మా ఇంట్లో ఉంది. నేను ఎక్కువ వేస్ట్తో చేద్దామని నేను అనుకున్నాను అనమాట. అందుకని అది వేస్ట్ కిటికీ కలర్ వేసి అలా చేశాను. ఇంకా దానికి కొంచెం డెకరేషన్ కూడా ఉంది.
మొత్తంగా ఇప్పుడు శివపార్వతి గారు మీ టెర్రస్ గార్డెన్ని మొత్తం ఒకసారి చూపిస్తారా మాకు?
ఓకే, చూపిస్తాను.
ఓకే. శివపార్వతి గారు, అక్కడ చూస్తే చాలా డిఫరెంట్గా ఉంది. అంటే దీన్ని దేనికి సెట్ చేశారు? దీని మెథడ్ ఏంటంటారు అసలు?
ఇది వర్టికల్ టైప్ అండి. ప్లేస్ లేకుండా మామూలుగా పొట్టిగులలో బాల్కనీలో పెంచుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది అనమాట.
ఓకే.
ఇది మీ ఇలా ఫస్ట్ ఒక రాడ్ సిమెంట్ తోటి వేసి ఇట్లా ఫిక్స్ చేయాలి.
ఓకే.
తర్వాత
అంటే తక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళు వాళ్ళ ఇంట్లలో చూసుకుంటే ఎక్కువ ప్లాంట్స్ పెట్టుకోవాలంటే ఈ మెథడ్ని యూజ్ చేస్తే బాగా పెంచుకోవచ్చు అంటారు.
ఇది ఈ మెథడ్ యూజ్ చేసుకోవచ్చు. నేను రెడీగా ఉన్నది మీకు చూపిస్తాను, అక్కడ చూడండి.
ఓకే. వావ్, మొత్తంగా బాగా సెట్టింగ్ చేశారు ఈ వర్టికల్ని. ఓకే.
ఇక్కడ మనం ఏదైనా పెంచుకోవచ్చు అండి. నేను పుదీనా వేసాను, కొత్తిమీర, ఇలా ఫ్లవరింగ్ మనం ఎనీ ఏదైనా పెట్టుకోవచ్చు.
ఓకే. ఇది చూసుకుంటే ఇంకా చాలా చాలా మొక్కలు డిఫరెంట్గా సెట్ చేశారు. ఇది దేని నుంచి తీసుకున్నారు మేడం అసలు?
ఇది వర్టికల్ గార్డెన్ లాగా చేశానండి. ఇది లారీ ముందుండే డోమ్ అండి.
ఓకే. ఆహా.
అది వేస్ట్ది ఇక్కడ పెట్టారనమాట తెలిసిన వాళ్ళు.
ఇది లారీ ముందుండే ఒక డోమ్ వేస్ట్గా అయిపోతుంటే మీరు దాన్ని ఇలా సెట్ చేశారు.
సెట్ చేసి
మొత్తానికి ఏమేమి వేశారు దీంట్లో?
ఇవన్నీ ఫ్లవరింగ్ ప్లాంట్స్ అండి. గడ్డి గులాబీ,
ఓకే. ఆహా. కింద మేడం ఇక్కడ?
అవి కూడా గడ్డి గులాబీ కలర్స్ అన్నమాట.
ఆహా. ఓకే.
ఇదేమో వాటర్ క్యాబేజ్ అంటారు దీన్ని. ఇవి అడీనియం అంటారు వీటి.
వాటి స్పెషాలిటీ ఏంటి మేడం?
ఇవి ఎడారి మొక్కలండి.
మొక్క నాటే ముందు ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటారంటారా? మట్టిని కూడా ఎన్ని రోజులకి ఒకసారి మార్చాలని ఏమైనా ఉంటుందంటారా?
నేనైతే మారవను మేడం.
ఆహా.
నేనేం చేస్తానంటే 15 డేస్కి ఒకసారి కౌడాంగ్ ఇస్తాను.
ఎప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో మాత్రం వేప పొడి బాగా వేస్తాను.
వేప పొడి
వేపపిండి, మట్టి, కౌడంగ్, కోకోపీట్
అన్నీ ఒకటేసారి కలిపేసి పెడతాను అంటున్నారా?
పెడతా.
ఇదేం చెట్టు మేడం?
ఇది నూరు వరహాలండి.
ఓకే. అంటే ఏమన్నా పువ్వులు కాస్తాయా లేకపోతే దీనికి ఏమైనా స్పెషాలిటీ?
ఇలా ఫ్లవరింగ్ వస్తుంది. ఇప్పుడు సీజన్ కాదు. ఇది కూడా మెక్సికన్ సన్ఫ్లవర్ అంటారండి దీన్ని. ఇది కూడా సన్ఫ్లవర్ లాగా పూస్తుంది.
ఓకే.
ఇది మామూలుగా అందరి ఇళ్ళల్లో ఉంటుంది గన్నేరు.
గన్నేరు. ఓకే.
ఇది డిఫరెంట్ ప్లాంట్ అండి. ఇది వాయిలెట్ ఫ్లవర్స్,
ఇది చూస్తుంటే మర్వం లాగా ఉంది కదా మేడం?
మరవంలాగా ఉంటుంది కానీ వాయిలెట్ ఫ్లవర్స్ వస్తాయి, బాగుంటుంది.
వైలెట్ ఫ్లవర్స్ వస్తాయా?
ఇవి శంకు పూలండి.
టెర్రస్ గార్డెన్లో చూసుకుంటే ఎక్కువ బరువు ఉండకుండా సింపుల్గా ఉండాలని అనుకుంటూ ఉంటారు. అమ్మో ఇలాంటివి పెట్టుకుంటే కష్టమేమో, మనం మేనేజ్ చేయలేమో అని కూడా అనుకుంటుంటారు. అలాంటి వారికి మీరు ఏం చెప్తారు?
లైట్ వెయిట్ ఉంటుంది దీంట్లో సాయిల్. బేసిక్గా మళ్ళీ కింద చూసారా స్టాండ్స్ పెట్టాను అనమాట.
అవును.
వాటరింగ్ కానీ ఏదైనా నిలవకుండా అలా ఫ్లోగా వెళ్ళిపోతాయి వాటర్.
Yes ma'am. ఓకే.
ఇదేమో ఇలా పిల్లర్స్ మీద పెట్టుకోవడానికని ఇలా చెక్కతో ఇలా పెట్టు, కొలియాస్ అంటారు వీటి.
ఇంకా దీని
ఇది కాసిమల్లి అంటారండి. రెడ్ ఫ్లవర్స్ వస్తాయి.
రెడ్ ఫ్లవర్స్ వస్తాయా? ఓకే.
ఇది గడ్డి గులాబీ. ఇవి
గడ్డి గులాబీలు. ఓకే.
ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది.
ఎక్కువగా చాలా సింపుల్గా అంటే అందంగా కనిపించడానికి సింపుల్గా ఉండాలంటే ఇటువంటి వేసుకోవచ్చు అంటారు.
నా కాన్సెప్ట్ ఏంది మేడం, ఒక రోలు ఫ్లవరింగ్, ఒక రోలు మొత్తం వెజిటబుల్స్.
ఓకే.
చూసారా ఇవన్నీ వెజిటబుల్స్.
చూసాం. ఇది మిర్చి కదా మేడం?
మిర్చి,
ఇంకా కూరగాయలు మన టెర్రస్ గార్డెన్లో చూసుకుంటే ఏమేమి వేస్తారు ప్రస్తుతానికి?
గోడు చిక్కుళ్ళు అండి ఇవి.
ఓకే.
ఇవన్నీ గోడు చిక్కుళ్ళు. ఇది ఓన్లీ వాటర్ బాటిల్స్లోనే పెంచుతున్నాను చూడండి.
అంటే ఇవి మీరు పెంచుతూ అంటే ఎంత టైం అయిందంటారు? అవును మేడం.
ఇదండి ఇప్పుడు 3 months అవుతుందండి. నేను అదే చెప్పాను కదా, నేను వేస్ట్ మెటీరియల్ ఎక్కువ వాడుతున్నానని, అందుకని ఇట్లా వాటర్ క్యాన్స్ ఇలా సెట్ చేసుకున్నాను.
ఓకే.
ప్లేస్ లేదు కాబట్టి పిల్లర్ మీద ఇలా ఇది పోయించుకొని ఏర్పాటు చేసుకోవచ్చు.
ఇలా మనం ఏర్పాటు చేసుకోవచ్చు.
చాలామంది కూడా ఇలా కూడా పెట్టుకోవచ్చు అండి. ఇగో ఇలా స్టాండ్ కొట్టి
ఓకే.
ఇలా పైన అరేంజ్ చేసుకున్నాను.
ఇవి ప్లాస్టిక్వే కదా మేడం తొట్లు?
ఇవి అటు పడకుండా కూడా ఇట్లా అరేంజ్ చేశాను అనమాట.
ఓకే.
ఓన్లీ ఇవి పెట్టడం ద్వారా మనకి స్టాండర్డ్గా ఉంటాయి.
స్టాండర్డ్గా ఒక సైడ్కి సింపుల్గా అమర్చుకోవచ్చు అంటారు.
అమర్చు ప్లేస్ ఆక్యుపై కాదండి.
సో ఈ ర్యాక్ అంతా చూసుకుంటే మీరు గులాబీలు, ఫ్లవర్స్వి నాటినట్టున్నారు.
ఎక్కువ ఈ రోల్ ఫ్లవరింగ్ రోల్ పెట్టాను. ఇక్కడ నుంచి మీకు వెజిటబుల్స్ కనపడతాయి. ఇది వెజిటబుల్ బెండ అండి. చూడండి,
ఓకే. వీటికి సంబంధించి పురుగులు రాకుండా కావచ్చు, మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు? అంటే ముందే ఏమన్నా కలిపి వాటికి వేసేటప్పుడే చేస్తారా?
నీమ్ కేక్ నేను పెట్టేటప్పుడే నీమ్ కేక్, సాయిల్, కోకోపీట్, కౌడంగ్ వేసానండి.
ఓకే.
ఇంకంతే, అంతకంటే నేనేం వేయను.
అంటే ఇంకా మధ్యలో ఏం వేయరా మేడం?
మామూలుగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తాం అప్పుడప్పుడు.
ఆహా! ఓకే.
15 డేస్కి ఒకసారి కౌడంగ్ ఇస్తాం.
గోరు చిక్కుడు, ఇప్పుడు బెండ, ఇంకా ఏమేమి కూరగాయలు ఉన్నాయి మన గార్డెన్‌లో చూసుకుంటే?
ఇప్పుడు బెండ ఉన్నాయండి చాలా. ఇగో పాలకూర,
వావ్!
ఇంకా
ఇదేంటి మేడం డిఫరెంట్‌గా వేశారు? ఇదేంటి?
దీనికి ఇట్లా పందిరి ఏమన్నా పాకియడానికని ఇలా పెట్టుకున్నానండి.
అంటే ఇంకా ఏం వేయించాలనుకుంటున్నారు?
బీర కానీ కాకర కానీ ఇలా చూడండి, కాకర ఇలా ఇలా ఇది బీర.
ఓకే. ఈ సెట్టింగ్ కూడా ఇందాక అవేమో లారీ ముందుండే డోమ్‌ని అది చేశారు మీరు.
అవును అవును. ఇప్పుడేమో కర్రలతోటి ఇట్లా
ఇదేంటి అంటే సింపుల్ కర్రలతోటి ఇలా పందిర్లాగా కూడా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మీ దగ్గర ఏమన్నా కర్రలు ఉంటే ఇటువంటి కొంచెం ప్లేస్ ఉంటే మీరు ఇలా ట్రై చేయాలనుకుంటే ఈ కర్రని ఇలా ట్రై చేసి మీరు ఏదైనా ప్లాంట్స్ వేసుకోవచ్చు.
తీగ జాతి ఏవైనా ఇలా పెంచుకోవచ్చండి.
ఓకే. ఇవి వచ్చేసి చూస్తే ఇవి బకెట్స్ లాగా ఉన్నాయి కదండి మేడం.
అవునండి, బకెట్స్.
అంటే వీటిని ఎట్లా ప్లాన్ చేసుకున్నారు మీరు ఇనిషియల్గా?
నాకు అంటే మేడం బకెట్ అంటే నేను వేస్ట్ అన్నాను కదా ఫస్టే, మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారనమాట.
అవును. పెయింట్ డబ్బాలు కొన్ని కొన్ని వేరే వేరే రకమైన డబ్బాలు బకెట్స్ తీసుకొని మీరు ప్లాన్ చేసినట్టున్నారు, చూస్తుంటే తెలుస్తుంది.
అవును అవునండి.
అలాగే ఈ వెనుక ఏంటి మేడం చూసుకుంటే పెద్ద పెద్ద తొట్లు పెట్టారు. అంటే వాటిలో ఏమేయాలనుకుంటున్నారో అలా పెట్టారు.
అవి ట్రీస్ అండి. అంటే మామూలుగా మనకి ఫ్రూట్స్ అవన్నీ అటు పక్కకు పెట్టుకున్నానండి. అది ఉసిరి,
అంటే ఓకే.
ఇది స్వీట్ లెమన్. ఇది చూడండి ఫ్లవరింగ్ వస్తుంది ఇప్పుడే. మునగ పోయినసారి బయోచారు వేసానండి, చాలా వచ్చాయి వీటికి ఫ్లవరింగ్.
వావ్! ఓకే.
ఇది
చూస్తున్నారు కదండి, పెద్ద మొత్తంలో మీరు ఏవైనా లైక్ ఫ్రూట్స్ కానీ ఎటువంటివి ఇంట్లలో పెంచుకోవాలనుకుంటే ఈ మొత్తంలో ఈ మోతాదులో బకెట్స్ తీసుకొని మీరు దాంట్లో ప్లాంట్ని పెట్టుకుని పెంచుకోవచ్చు.
కొంచెం పెద్ద
బాగా వస్తుంది. గ్రోత్ కూడా చూస్తుంటే చాలా బాగా వస్తున్నట్టు కూడా తెలుస్తుంది మనకి.
కరివేపాకు, చెరకు, బత్తాయి, మిర్చి చూడండి ఒకటే చెట్టు
ఓకే. ఓకే. అంటే చూసారా చాలా పెద్దగా స్టార్టింగ్లో మాట్లాడుకున్నాం కిటికీలో మీరు ఇలా ప్లాంట్స్ అమర్చారు.
బుషీగా వచ్చింది. అవును
దీని గురించి కొంచెం క్లియర్గా చెప్పండి. ఈ వాటర్ బాటిల్స్ కూడా కనిపిస్తున్నట్టున్నాయి, వీటిలో మీరు అరేంజ్ చేసుకున్నారా? అంటే ఇది ఇప్పుడు క్యాన్స్ తోటి మీరు అమర్చారు. ఈ సెట్టింగ్ ఎలా పెట్టారో అలాగే ఎంత బరువుని ఇది మోయగలరు అంటారు?
ఇది యాక్చువల్గా వేస్ట్గా ఉందండి ఇంట్లో. సరే ఇలా చేసి చూద్దామని దీనికి ఇలా కలర్ వేసి ఇలా ఈ 10 లీటర్స్ అదే 5 litres water cans ఇట్లా ఇలా అరేంజ్ చేశాను.
Okay. Okay, water cans.
ఇవేమో Petrol 5 litre cans.
Petrol can. Okay.
వీటిని ఇలా అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఫ్లవరింగ్ లాగా ఒక కర్రకి ఇలా అరేంజ్ చేశాను.
Okay. ఇంకా ఇక్కడ వాటర్ క్యాన్లు కూడా ఉన్నాయి. అంటే వీటిని ఏం చేయాలనుకుంటారు, ఏం వేయాలనుకుంటున్నారు, దీంట్లో ఎలా సెట్ చేయాలనుకుంటున్నారు?
ఇది కూడా ఇలా ఇక్కడ దాకా కటింగ్ వస్తుంది.
ఓకే.
దీంట్లో ఎనీ ప్లాంట్స్ పెట్టుకోవచ్చు మనం.
ఇంకా ఈ కిటికీలకి ఏమన్నా సెట్టింగ్ ప్లాంట్స్ ఏమైనా వేయాలనుకుంటున్నారా?
ఫ్లవరింగ్ ఈ సైడ్కి కూడా ఇలాంటి వాటర్ క్యాన్స్ ఇలా సైడ్కి ఇటు అరేంజ్ చేసుకోవచ్చు, ఇటు అరేంజ్ చేసుకోవచ్చు.
అటు అటు వస్తాయంటారా? ఓకే.
ఇది పసుపు.
వావ్. అంటే ఇంట్లో పసుపు కూడా మీరు మొక్కలు కూడా వేసారు.
యాక్చువల్గా నేను పసుపు కొననండి. ప్రతి ఇయర్ ఇట్లా 4-5 టబ్స్ వేసుకుంటాను. మా ఇంటి వరకు సరిపోతాయి.
ఓకే. అంటే ఎప్పుడు వస్తాయి వాటికి సంబంధించి?
6 మంత్స్ పడుతుందండి పసుపు.
6 మంత్స్.
ఇప్పుడు స్టార్టింగ్ ఇది.
మామూలుగా పసుపు మొక్కలకి బాగా పురుగులు వస్తూ ఉంటూ ఉంటాయి కదా, అటువంటివి రాకుండా వాటికి చీడపీడలు ఏం రాకుండా ఏమన్నా పిచికారీ చేస్తుంటారా మీరు రెగ్యులర్గా?
ఇది మిర్చి ప్లాంట్. నేనైతే రెగ్యులర్గా ఏం చేయనండి. ఎప్పుడన్నా నాకు ఫెస్ట్గా అనిపిస్తే దాన్ని అలా తీసేస్తాను. ఒక అవసరం అనుకుంటే నీమ్ ఆయిల్ కొడతాను.
ఇంకా ఈ పై సెట్టింగ్లో చూసుకుంటే ఏమేమి మొక్కలు పెట్టారు మేడం?
ఇవన్నీ ఫ్లవరింగ్ ప్లాంట్స్ అండి.
అన్ని ఫ్లవర్సేనా?
ఇది దీన్ని బజ్జీల్లో వాడతారండి, ఓమాక్ అంటారు.
Okay madam.
అది దానిమ్మ, తిప్పతీగ. అది
వావ్. తిప్పతీగ ఎప్పుడు వేసారంటే ముందు నుంచే వేసారా లేకపోతే ఈ మధ్య కాలంలో వేసారా మేడం?
1 ఇయర్ అవుతుంది. ఇది మీకు ఒక ఆకు ఇస్తాను చూడండి, బిర్యానీ ఆకు అంటారు, ఆల్ స్పైసీ.
వావ్. ఓకే.
ఇవి ఒక కేజీ బిర్యానీకి 8 లీవ్స్ వేయాలండి. ఇంకా మీరు ఏది స్పైసీ ఇంకే అవసరం లేదు.
ఇవి వేస్తే వేరేది వేయాల్సిన అవసరం లేదంటారు. ఓకే.
చూడండి ఇక్కడ లెమన్ గ్రాస్,
వావ్.
ఇది ఎక్కువ కషాయాలలో వాడచ్చు మనం. దీంట్లో లెమన్ వేసి వాడచ్చు. మీకు యాక్చువల్గా ఇంకోటి చెప్తాను కొత్తది. అక్కడ ఉమ్మెత్త చూసారా, బ్లాక్, అది బ్లాక్ ఉమ్మెత్త అనమాట.
అవును మేడం. ఓకే, అక్కడ కనిపిస్తుంది.
అది మనం హెయిర్కి బాగా పనిచేస్తుందటండి. ఈ మధ్య కొత్తగా విన్నా నేను.
అంటే దాన్ని గ్రైండ్ చేసుకుని పేస్ట్ లాగా అప్లై చేసుకోవాలంటారు.
పేస్ట్ పెడతారంట. టెర్రస్ గార్డెన్లో ఏదైనా పెంచుకోవచ్చు మనం మనకు అనుకూలంగా.
ఓకే. శివపార్వతి గారు, అక్కడ చూసుకుంటే అన్ని పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి, ఏంటి వాటి గురించి తెలియజేయండి.
ఇది యాపిల్ బేర్ అండి. ఇది స్టార్ ఫ్రూట్, అరటి,
ఓకే. అదేంటి మేడం లాస్ట్లో ఈ పెద్ద పెద్ద నేరేడు?
నేరేడు అండి, జామ, తైవాన్ జామ.
ఓకే. మొత్తం శివపార్వతి గారు ఇక్కడ చూసుకుంటే అన్ని ఫ్లవర్స్కి సంబంధించిన తొట్లు చాలా సింపుల్గా వాటర్ డబ్బాస్లో క్యాన్స్లో పెట్టారు. మీరు కూడా ట్రై చేయొచ్చు ఇట్లాగా. ఏంటి ఇలా వైట్ పింక్ డిఫరెంట్గా పెట్టారు అంటే మీకు ఈ కాంబినేషన్ ఇష్టమా ఏంటి?
అందంగా కాంబినేషన్ ఇష్టం.
ఓకే. శివపార్వతి గారు, ఇక్కడ చూసుకుంటే మీరు పెద్ద డ్రమ్లో రైస్ వాటర్ని ఏర్పాటు చేస్తున్నారు. అంటే రైస్ వాటర్లో ఎంత మోతాదులో మీరు రైస్ తీసుకుంటారో, అలాగే ఇంత పెద్ద దాంట్లో మీరు రైస్ వాటర్ తీసుకోవడానికి ఏమన్నా కారణాలు ఉన్నాయంటారా?
నా ఈ ప్లాంట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ డ్రమ్ తీసుకున్నానండి. ఎవరైనా 20 లీటర్స్ బకెట్లో కూడా చేసుకోవచ్చు 1 కేజీ రైస్ తోటి.
ఓకే.
దీనికి నేను 3 kgs 4 kgs అలా వేస్తాను.
ఎన్ని డేస్కి ఒకసారి మీరు ఇట్లా వేస్తూ ఉంటారు?
ఇది ఒక మూట కడతానండి.
కట్టి దీంట్లో వేసేస్తాను లోపల.
ఓకే. ఈ రైస్ వాటర్ వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయంటారు?
అది రోజు మామూలు గ్రీనిష్గా వస్తాయి. దీనికి కావాల్సిన B12 వాటికి కావాల్సిన అన్నీ అందుతాయి అన్నమాట దీంట్లో. ఇది డైలీ వేసుకోవచ్చు. ఒకరోజు ఇప్పుడు ఈరోజు మూటగట్టి వేశారు కదా రైస్ని, అది ఈరోజు వాటర్ వేసేస్తాము. నెక్స్ట్ డే కూడా దీన్ని వాటర్ ఫిల్ చేసి ఉంచి 24 అవర్స్ తర్వాత మళ్ళీ చెట్లకు వేసుకోవచ్చు.
ఓకే.
మస్టర్డ్ కేక్ కూడా వేయొచ్చండి.
అంటే ఆ రైస్ బ్యాగ్ అనేది ఎన్ని రోజులు ఉంటారు? ఆ రైస్ మూట అనేది ఇంకా ఎన్ని రోజులు?
15 డేస్ ఉంచుతానండి. దీన్ని మళ్ళీ ఈ వేస్టేజ్ని నేను డ్రమ్లో వేస్తాను అనమాట.
ఓకే.
ఈ డ్రమ్లో వేస్తాను పడేయకుండా.
అంటే ఆ బియ్యం పడేయకుండా మీరు దీంట్లో వేసిన డ్రమ్లో వేస్తున్నారు, దాన్ని ఏం చేస్తుంటారు?
దాన్ని కిచెన్ వేస్ట్.
ఓకే.
ఇది ఒక డ్రమ్ము తీసుకున్నానండి. దీంట్లో ఏంటంటే ఫస్ట్ ఇక్కడ గులకరాలు వేస్తాను, తర్వాత ఉసుక వేస్తాను, తర్వాత బొగ్గు వేస్తాను, ఇక్కడ వర్మీ వేస్తాను.
ఓకే.
దీని మీద నా డైలీ కంపోస్ట్, నాది కిచెన్ కంపోస్ట్ వేస్తాను అనమాట. చూడండి,
ఓకే. మొత్తంగా ఈ ప్రాసెస్ని ఏమంటారు, ఈ సిస్టమ్ని?
ఇది దీని వాటర్. ఇప్పుడు యాక్చువల్గా ఇదేంటంటే ఈ బకెట్లో ఒక హోల్ చేసి దీనికి ఒత్తి పెడతాం.
ఓకే.
దీన్ని ఇలా పెడతామండి.
ఓకే.
ఈ దీంట్లో వాటర్ పోస్తాము,
మామూలుగా చూసుకుంటే వేస్టేజ్ మీద అలా పెడుతూ ఉంటారు.
పెడతాము. ఇదంతా వాటర్ 1 డ్రాప్ 1 డ్రాప్ పడి కింద ఇలా వస్తుంది చూసుకోండి వాటర్.
ఓకే.
ఇది చూడండి, ఇది దీంట్లో అట్ట ముక్కలు వేస్తాము, కార్బన్, రోజువారీ కిచెన్ వేస్ట్ వేస్తాం.
ఓకే.
ఏదంటే ఏదైనా సరే అండి, ఫ్రూట్స్ తొక్కలు, దీని ద్వారా మనకి అన్నీ దొరుకుతాయి అన్నమాట. చెట్టుకు కావాల్సిన పోషకాలన్నీ దీని ద్వారా కిందకు వచ్చేసి దీని ద్వారా బకెట్లో పడిపోతాయి. ఇది చాలా ఉపయోగం అండి చెట్లకి. మీరు ఏది వాడకపోయినా, ఎందుకంటే దీంట్లో ఫ్రూట్స్ పడుతున్నాయి, కార్డ్బోర్డ్ కార్బన్, ప్రతిదీ చెట్టుకు కావాల్సినవన్నీ దీని ద్వారా చెట్లకు అందుతాయండి.
శివపార్వతి గారు, నాకు మీ టెర్రస్ గార్డెన్ చాలా చాలా నచ్చేసింది. ఈ red and green theme combination కూడా చాలా నచ్చింది. ఈ మొత్తంగా ఈ టెర్రస్ గార్డెన్లో ప్రస్తుతం ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయి, అలాగే ఎన్ని రకాల ఎరువుల్ని అలాగే లిక్విడ్ ఎరువుల్ని మీరు వేస్తూ ఉంటారు వీటికి చూసుకుంటే?
Thank you. యాక్చువల్గా అండి ఫస్ట్లో చాలా పెట్టాను, ఉండేది. కానీ నాకు ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే నా ఇంటికి కావాల్సినవి నాకు కొన్ని ఫ్లవరింగ్, కొన్ని వెజిటబుల్స్, కొన్ని ఆకుకూరలు, కొన్ని ఫ్రూట్ ప్లాంట్స్. నాది 100 గజాల స్థలం అండి. దీంట్లో ఇలా అరేంజ్ చేసుకోవాలని నా ప్లాన్. అందుకనే నేను అన్నీ కొన్ని వెజిటబుల్స్ పెట్టాను, కొన్ని ఆకుకూరలు పెట్టాను, కొన్ని తీగజాతి పెట్టాను, కొన్ని ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టాను.
అలాగే ఎరువుల గురించి ఎన్ని రకాల ఎరువులు వేస్తుంటారు మీరు?
ఎరువులండి యాక్చువల్గా ఫస్ట్ స్టార్టింగ్లో వేసిన ఎరువేనండి. అదే చెప్పాను కదా మీకు, మట్టి, కోకోపిట్, కౌడంగ్.
ఈ మన వేపపిండి అండి. దాంతో పెడతాను.
అంటే
తర్వాత నేను లిక్విడ్స్ సమ్మర్‌లో ఎక్కువ లిక్విడ్స్ ఇస్తానండి. రైస్ వాటరు, మన ఇది మస్టర్డ్ కేక్ అలాంటివి ఇస్తాను.
ఓకే.
దీని నుంచి వచ్చే వేస్ట్ వాటర్ మాత్రం దాంట్లో అన్నీ ఉంటాయి కాబట్టి ఇది ఎక్కువ ఇస్తాను.
ఇందాక మన ప్రాసెస్ అనుకున్నాం కదా. అది మెయిన్గా ఇస్తూ ఉంటారు.
మెయిన్ ఇస్తాను.
ఓకే. రైస్ వాటర్, అలాగే ఇందాక మీరు చెప్పిన వేస్టేజ్ కూరగాయల ప్రాసెస్కి సంబంధించిన వచ్చిన లిక్విడ్ ఎక్కువగా ఇస్తూ ఉంటారు.
ఆ! ప్రాసెస్ సంబంధించి. యాక్చువల్‌గా దాంట్లో చెట్టుకు కావాల్సిన అన్నీ దొరుకుతాయి. ఒక రైస్ వాటర్‌లోనే అన్నీ ఉండవండి. అందుకని ఎక్కువ ఇంపార్టెన్స్ దీనికి ఇస్తాను. పుల్లటి మజ్జిగ అండి, ఫెస్ట్ రాకుండా నాకు ఎక్కువ మజ్జిగ ఉంటాయి ఇంట్లో. పుల్లటి మజ్జిగ చల్లుతానండి చెట్లకి.
అలాగే ఇప్పుడు వర్షాకాలంలో చూసుకుంటే మామూలుగా ఎరువులు వేస్తూ ఉంటారా? ఈ లిక్విడ్ ఎక్కువగా ఇస్తూ ఉంటారా?
వర్షాకాలం లిక్విడ్స్ ఇయ్యమండి. ఇయ్యొద్దు. మన సమ్మర్‌లోనే ఎక్కువ లిక్విడ్స్ ఇచ్చుకోవచ్చు.
ఓకే. వర్షాకాలంలో ఎటువంటివి ఇస్తే అవి హెల్తీగా ఉంటాయి, పురుగులు రాకుండా నీట్గా ఉంటాయి అంటే ఎటువంటివి వేయాలంటారు వర్షాకాలంలో?
కౌ డంగ్ సరిపోతది. హ్మ్. నేనైతే కౌ డంగ్ ఒకటి ఇస్తానండి.
కౌడంగ్ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఓకే.
ఈ వాటర్ అప్పుడప్పుడు ఇస్తాను అంతే. ఇంకా వేరే ఏమి ఇయ్యను.
శివపార్వతి గారు, ఇందాక చూసుకుంటే మన డిస్కషన్లో మీరు బయోచార్ ఎరువు గురించి కూడా చెప్పారు.
ఆ!
అంటే అది ఎలా తయారు చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటంటారు, మొత్తంగా వాటిలో ఎటువంటి ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎంత మొత్తాదులో ఒక ప్లాంట్కి మనం వేయాలి అంటే ఎంత మొత్తాదులో తీసుకోవాలంటారు?
ఇది ఓకే. ఒక బకెటు కోకో మనం బొగ్గు తీసుకున్నాం అనుకోండి. ఒక బకెటు ఎరువు తీసుకోవాలండి. దాన్ని రోజు బెల్లం నీళ్ళతో 15 రోజుల వరకు కలుపుతూ ఉండాలి.
అంటే ప్రతిరోజు కొంచెం కొంచెం ఆ బెల్లం వాటర్ తోటి మిక్స్ చేసుకుంటూ ఉండాలంటారు.
ఆ! ఇప్పుడు ఒక టబ్‌లో పోసుకున్నారనుకోండి. ఒక బకెటు బొగ్గు, ఒక బకెట్ ఎరువు. ఈ రెండిటిని ఒక పెద్ద టబ్‌లో తీసేసుకొని దాన్ని రోజు మిక్సింగ్ చేయాలి ఈ బెల్లం వాటర్ తోటి. 15 డేస్ చేస్తే అప్పుడు మనకి కావాల్సిన మైక్రోస్ వృద్ధి అయితాయన్నమాట దాంట్లో. అది చెట్టుకు చాలా బలం.
ఓకే.
నేను అంతకుముందు కూడా ఇది వీడియో చేశాను బయోచార్‌ది. చాలా సక్సెస్ అయ్యాను దాంట్లో.
ఓకే.
చెట్టుకి మీరు మామూలుగా కొంచెం గుంతలాగా తీసి అంత గనక మీరు బయోచార్ వేశారనుకో చెట్టుకు చాలా బలం అండి. నా ఒక చిన్న మునగ చెట్టు 1 ఇయర్ మునగ చెట్టు 30, 40 కాయలు కాసిందండి. నా వీడియోలో చూస్తారు మీరు, అది చాలా కాసింది.
వావ్!
చెట్టుకు చాలా బలం బయోచార్.
హుహు.
ఎవరైనా చేసుకోవచ్చండి. ఈజీ ప్రాసెస్.
అంటే అది మొక్క నాటేటప్పుడే మట్టిలో కలుపుకోవాలంటారా?
అలా కలుపుకోవచ్చు.
లేకపోతే విడిగా చేయొచ్చంటారా?
ఇప్పుడు మనం ఆల్రెడీ ఉన్న చెట్లని ఏం చేయలేం కాబట్టి దాన్ని కొంచెం గొయ్యిలాగా చిన్న గుంతలాగా చేసి ఈ బయోచార్‌ని దాంట్లో వేసి కప్పేసేయచ్చు.
హ్మ్. ఎన్ని రోజులకోసారి ఈ బయోచార్ అనేది మొక్కలకి ఎరువులా వేయాలంటారు?
ఇప్పుడు కౌడంగి ఇస్తేనేమో అది ఏ అవసరం లేదండి.
హుహు.
కౌడంగి ఇస్తే ఇది అవసరం లేదు.
ఇది అవసరం లేదంటారు.
ఎప్పుడు కౌడంగ్ ఇయ్యనప్పుడు ఇది ఇయ్యొచ్చు.
ఓకే. అంటే 15 రోజులకోసారి ఎరువులా వేస్తే సరిపోతుందంటారు. మీరు ఇందాక చెప్పారు కౌడంగ్ 15 రోజులకోసారి వేస్తానంటున్నారు.
నెల నెల వేస్తాను. ఇది మాత్రం బయోచార్ 1 మంత్, ఇది దాదాపు 6 మంత్స్ వరకు పనిచేస్తుందటండి ఒక్కసారి వేస్తే.
ఓకే.
నేను వినడం వరకు పనిచేస్తుంది.
ఒక్కసారి వేస్తే 6 మంత్స్. అందరూ అనుకుంటూ ఉంటారు మిద్దె తోట అంటే ఓకే మనకి ఇష్టమైన కూరగాయలు కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, ప్లాంట్స్ మామూలు ఏవైనా ప్లాంట్స్ వేసుకోవడం, అరేంజ్ చేసుకోవడం అనుకుంటూ ఉంటారు. అది కాకుండా ఇంకేదన్నా ఫీలింగ్ వస్తూ ఉంటుందా? దీని గురించి మీరేమంటారు?
చాలా, చాలా ఫీలింగొస్తదండి. మీరు పెంచి చూడండి. ఎంత హ్యాపీగా అనిపిస్తదంటే, ఆ శ్రమంతా మర్చిపోతాం. ఆల్‌మోస్ట్ ఇప్పుడు నేనున్నాననుకోండి, ఏం చేయాలో అర్థం కాదు. టీవీలో ఏం చూస్తాం, వీడియోలు ఎంతసేపు చూస్తాం. అదే ఒక చెట్టు పెట్టండి, అది పచ్చగా అయ్యి దానికొక ఆకో, పిందో, పువ్వో పూసినప్పుడు ఆ ఫీలింగు ఒక చిన్న పిల్లని చూసినట్టు అనిపిస్తది.
మాటల్లో చెప్పలేం.
ఆ పువ్వు చూడగానే చిన్న పిల్లలు నవ్వినట్టుగా అనిపిస్తది. అదొక హ్యాపీనెస్ అనమాట. ఇప్పుడు మాకు అది చాలా అవసరం. ఇదొక కొత్త ప్రపంచం అండి. దీంట్లో చాలామంది చెట్లు పెంచే వాళ్ళు కలుస్తారు. వాళ్ళ ఫీలింగ్స్ చెప్తారు. వాళ్ళు ఎలా వాడుతున్నారో చెప్తారు. అలా ఇది ఒక కొత్త లోకంలాగా అనిపిస్తది నాకు.
హెల్త్ పరంగా కావచ్చు, చూడ్డానికి కావచ్చు, ఒక హాబీలా కూడా చాలా మంది ఏర్పాటు చేసుకోవచ్చు.
ఆ! హాబీ. మంచి హాబీ అండి. Physical exercise.
Yes madam.
ఇప్పుడు మనం ఈ కరోనా టైంలో వాకింగ్‌కెళ్ళడానికి గూడా మనకి వద్దనుకుంటున్నారు కాబట్టి ఇలా టెర్రస్, నేను ఇలా టెర్రస్ చేయడానికి గూడా కారణం నేను చుట్టూ వాక్ జేస్తాను.
అవును. ఓకే.
చుట్టూ చెట్లు, మధ్యలో నాకు ప్లేస్ ఉంచుకున్నాను అందుకనే.
ఓకే.
దానివల్ల
అక్కడ సెట్టింగ్, అక్కడ చూస్తుంటే సెట్టింగ్ కూర్చోడానికి బాగా, అక్కడ టీ తాగడానికి బాగా కాసేపు స్పెండ్ చేయడానికి కూడా బాగా బాగా అరేంజ్ చేసుకున్నారు మీరు టెర్రస్ గార్డెన్లో.
ఆ! ఆ! అవును. సాయంత్రం పూట. అవును. ఆ! అవునండి. అవును. ఎప్పుడన్నా చిన్నగా ఇట్లా భోజనాలు పెట్టుకోవడానికి గానీ, ఫ్రెండ్స్ వస్తే అలా నైట్ అలా డిన్నర్ చేయడానికి గానీ చాలా బావుంటదండి. అసలు ఆ ఫీలింగే చాలా బావుంటది. వర్క్ గూడా ఫిజిక్‌గా బావుంటాం. మెంటల్లీ పీస్‌ఫుల్ ఉంటది.
Yes madam.
ఇదైతే నేను అనుభవంతో చెప్తున్న ఫీలింగ్ అండి. నేనైతే చాలా happy.
Thank you so much Shivaparvathi గారు. మీ టెర్రస్ గార్డెన్ని చూపించారు. అలాగే వేస్టేజ్ వస్తువులన్నీ పడేయకుండా టెర్రస్ గార్డెన్కి ఎలా ఉపయోగించుకోవచ్చు, పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదని చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you అండి.
Thank you.
నమస్తే. రైట్, చూసారు కదండి, ఇది వాళ్ళ శివపార్వతి గారి టెర్రస్ గార్డెన్ విశేషాలు. ఇది వాళ్ళ Nelathalli కార్యక్రమం. ఇలాంటి మంచి కార్యక్రమాలన్నీ మీరు మరిన్ని వీక్షించాలి అనుకుంటే hmtv అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.